హాయ్, నేను మీ డాక్టర్ పద్మజాని. రెండు సంవత్సరాల లోపు పిల్లలకి దగ్గుమందు సిరప్ అస్సలు ఇవ్వకూడదు. అది మీకు తెలుసా? ఇరవై మంది పైగా పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. అది ఈ మధ్య కోల్డ్రిఫ్ అనే సిరప్ వల్ల అంతమంది ప్రాణాలు పోయాయి. ఆ విషయం ఈ మధ్య ఒక పెద్ద సెన్సేషన్ అయిపోయింది. అది మీకు తెలుసు కదా, న్యూస్ ఛానల్స్లో అన్నిట్లో చూపిస్తూనే ఉన్నారు.
రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో ఈ సిరప్ వల్ల ఇరవై మందికి పైగా చిన్నారులు ప్రాణాలైతే కోల్పోయారు. ఈ నేపథ్యంలో డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. ఏమని అంటే ఈ మందును వాడకూడదు, దీన్ని పూర్తిగా బ్యాన్ చేసేయాలి అని. ఈ కోల్డ్రిఫ్ సిరప్లో ఫార్టీ టూ పర్సెంట్ విష రసాయనం ఉన్నట్లు తేలిందనమాట. ఇప్పటికే మధ్యప్రదేశ్, రాజస్థాన్, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు ఈ సిరప్ని బ్యాన్ చేసేసాయి.
అసలు ఈ సిరప్లో ఏ రసాయనం ఉందో మీకు తెలుసా? డిఈజీ. డిఈజీ అంటే డై ఇథైల్ గ్లైకాల్. దీన్ని ఎక్కడ వాడతారో తెలుసా? కార్లు, లారీలు మరియు ఇతర వాహనాలలో దాంట్లో ఉన్న ఇంజన్ రేడియేటర్లో ఉన్న వాటర్ గడ్డ కట్టకుండా ఉండడానికి ఈ డిఈజీని అయితే ఉపయోగిస్తారనమాట. అలాంటి రసాయనాన్ని వీళ్ళు ఈ కోల్డ్రిఫ్లో వాడేస్తారు. అందువల్ల ఇది ఒక స్లో పాయిజన్ లాగా అయిపోయి కిడ్నీ, లివర్ ఫెయిల్యూర్ అయిపోయి పిల్లలు అయితే చనిపోయారు. ఇప్పుడు దీన్ని రాష్ట్రాలు అయితే బ్యాన్ అయితే చేసేసాయి. మీ ఇంట్లో కనుక ఈ coldrif syrup ఉంటే అస్సలు వాడకండి, చెత్త బుట్టలో వేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.